హాయ్ హలో నమస్తే, welcome back to మన channel. It's me Parvathi. So ఎందుకు రెడీ అయ్యానా అని చూస్తున్నారు కదా, ఇదే మన Day five of కొలుపులు అనమాట. ఇంకా లాస్ట్ డే ఈ రోజుతో ఏం చేస్తారనేది లాస్ట్ వరకు చూడండి. ఈరోజు అయితే తమ్నైల్ చూసే ఉంటారు, చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది కదా. మూడోసారి పెళ్లి చేసుకోబోతున్న మా అన్నయ్య వదిన. సో నా అవుట్ఫిట్ ఎలా ఉందో కూడా కామెంట్ చేయండి. అండ్ వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇంకా మేము టెంపుల్ దగ్గరికి వచ్చేసరికి ఇంకా దంపతులంతా కూర్చున్నారనమాట. సో మేము వచ్చేసరికి చాలా లేట్ అయిపోయింది. ఇది మా టెంపుల్, చూసే ఉంటారు ప్రీవియస్ వీడియోస్లో. సో ఇంక ఇది లాస్ట్ డే, ఈరోజు పెళ్ళిళ్ళు చేసేసుకుంటారు అందరూ. అండ్ ఈ రోజుతో కొలుపులు అయిపోతాయి. ఫైవ్ డేస్ చేస్తేనే దాన్ని పట్టా కొలుపులు అంటారనమాట. సో నార్మల్గా అయితే త్రీ ఇయర్స్కి ఒకసారి కొలుపులు చేస్తారు. వాటిని త్రీ డేస్ చేసేస్తే నార్మల్ కొలుపులు, ఇవి మాత్రం పట్టా కొలుపులు అనమాట. సో ఫైవ్ డేస్ చేస్తారు కాబట్టి వాళ్ళు పట్టాలు ఎక్కడం అంటే వాళ్ళు పెళ్ళిళ్ళు చేసుకుంటారు, దాన్ని ఇలా అంటారనమాట. ప్లీజ్ కొంచెం నా వాయిస్ని ఇగ్నోర్ చేయండి, ఎందుకంటే నాకు ఫుల్ కోల్డ్ అయింది. సో అయినా సరే ఎడిటింగ్ చేసుకోవాలి, వాయిస్ ఓవర్ ఇవ్వాలి కాబట్టి so please ignore my voice. And process ఏంటో చూసేద్దాం. ఇంకా పెళ్ళి స్టార్ట్ చేసేద్దామా? ఫస్ట్ అయితే ఎవరికి వాళ్ళు కంకణాలు కట్టుకుంటారనమాట. హస్బెండ్ వైఫ్ కడితే వైఫ్ హస్బెండ్ కట్టుకుంటారు. సో మీరు పెళ్ళి అంటే ఏదో రియల్గా పెళ్ళి చేసేలాగా ఏముండదు. సో నార్మల్గా సంప్రదాయబద్ధంగా ఏదో అలా చేసేస్తారు. ఇంక ఇక్కడ మా అన్నయ్య మా వదిన మా అన్నయ్యకి కంకణం కడుతుంది. అండ్ మా అన్నయ్య మా వదినకి కంకణం కట్టేసుకుంటున్నారు.
ఆ, మోహన్ చూడు ఎడ పెడుతున్నాడు.
ఇంకా నెక్స్ట్ నేనైతే ఇక్కడ అన్నయ్యకి వదినకి బాసికాలు కడుతున్నాను. సో ఆడపిల్లలు ఉంటే ఆడపిల్లలు కడతారు, లేదంటే ఇంకెవరు లేకపోతే ఇంకా వాళ్ళకి వాళ్ళే కట్టుకుంటారు. సో నేనున్నా కాబట్టి నేనే కట్టేశాను మా అన్నయ్యకి వదినకి బాసికాలు.
ఉండేనంట.
నెక్స్ట్ ఇక్కడ బ్రహ్మముడి వేసుకుంటున్నారు. సో ఎవరికి వాళ్ళు బ్రహ్మముడి అయితే వేసేసుకోమని చెప్పారన్నమాట.
గట్టి అయ్యి పోకూడదు. ఆ.
సో నాకు పెళ్ళి జరిగే మధ్యలో ఎందుకో కొంచెం బాధ వేసింది. ఎందుకంటే అక్కడ చూసారు కదా, మా డాడీ తిరుగుతూ ఉన్నారు టెంపుల్లో. ఎందుకంటే మమ్మీ కూడా ఉంటే బాగుండేది, కొన్ వాళ్ళు కూడా మంచిగా పెళ్లి చేసుకునే వాళ్ళు కదా, బాగుండేది కదా అనిపించింది. సో ఎందుకో అక్కడ బాధ వేసింది డాడీని అక్కడ చూడగానే. మనమేం చేయలేం కదా, మమ్మీ దేవుడి దగ్గరికి వెళ్ళిపోయింది, దేవుడి దగ్గర హ్యాపీగా ఉంది. సో మనమేం చేయలేం కాబట్టి ఇంకా అలా మూవ్ ఆన్ అయిపోవాలి. సో కానీ మేము మా ఫ్యామిలీ అప్పుడు మమ్మీ మాతోనే ఉంటుంది అని చెప్పి మేము స్ట్రాంగ్గా నమ్ముతాము. ఎప్పుడూ తన బ్లెస్సింగ్స్ మాకు ఉండాలి. సరే, ఇంకా పెళ్లి మ్యాటర్లకు వచ్చేద్దామా? ఇంక ఇక్కడైతే తరంబ్రాల కార్యక్రమం జరుగుతుంది.
వేసుకోండి ఆ తలంబ్రాలు. ఏ ఏ ఏ ఏ ఏ.
అలా తరంబ్రాలు అయితే అయిపోయింది. సో ఇంక ఇక్కడ ఈయన పూజారి లాగా అనమాట. ఇంకా ఆయన ఆశీర్వదించి ఆయనకి చిన్న కానుకిస్తే ఇంతటితో పెళ్ళి అయిపోయినట్టు కాదు, ఇంకా ఉంది చూడండి. ఆయన ఆశీర్వదించడం అయిపోయాక ఇంక ఇక్కడైతే హారతి తీసుకోవాలి. సో వీళ్ళ హారతి ఇచ్చిన తర్వాత ఆడపిల్ల హారతి అనేది ఇస్తారన్నమాట.
చంద్రముఖి. దివ్య మళ్ళీ నువ్వే వచ్చావు.
ఇంకా ఇక్కడైతే ఆడపిల్లల హారతి అనేది ఇవ్వాలన్నమాట దంపతులకి. హారతి అయిపోయాక ఇంకా ఆశీర్వదించాలి కదా, ఇంకా వాళ్ళకి చెప్తున్నాను నన్ను మంచిగా బ్లెస్ చేయండి అని చెప్పి.
ఇదేనండి వీడియో మా అన్నయ్య వాళ్ళది మూడోసారి పెళ్ళి. సో నేను ఫస్ట్ టైం స్టోరీ పెట్టినప్పుడు అందరూ ఆ మూడో పెళ్ళ మూడో పెళ్ళ అని అడిగారు. సో అలా ఏం లేదు, మళ్ళీ దంపతులే పీటల మీద కూర్చుంటారు, దాన్నే పట్టా కొలుపులు అంటారు. సో అది వీడియో. ఇంతటితో పెళ్ళి అయితే అయిపోయింది. ఇంక ఇక్కడ అమ్మవారి దగ్గరికి వచ్చి వాళ్ళ అదే బాసికాలు కంగనాలు అవన్నీ తీసేసి అమ్మవారికి ఇచ్చేసి దండం పెట్టుకొని ఇంకా అక్కడ భోజనాలు తినేసి ఇంకా వెళ్ళిపోవడం. సో ఇంతటితో మా కొలుపులు అయితే అయిపోయాయి. అమ్మయ్య ఇంతటితో అయితే మా కొలుపులు అయిపోయాయి అని అనుకుంటున్నారా? కాదు కాదు, ఇంకా చిన్న చిన్న కార్యక్రమాలు అయితే ఉన్నాయి. సో ఇంతవరకు అయితే అయిపోయాయి. చిన్న చిన్నవనేవి నేను షార్ట్స్ వీడియోస్లో పెడతాను, అవి కూడా వెళ్ళి చూడండి. అండ్ ఇప్పటి వరకు వీడియో చూస్తున్న వాళ్ళందరికీ చాలా అంటే చాలా thanks. Five days కొలుపుల videos చూసారు కదా, ఎలా అనిపించిందో కూడా చెప్పండి. అండ్ ఇంకా నేనైతే ఫుల్గా తినేసేసి నేను మా దివ్య, మా దివ్య అంటే మా అత్త కూతురు, ఇంక ఇంటికైతే వెళ్ళిపోతున్నాం. ఇది అండి ఇవాల్టి వీడియో. మీకు నచ్చితే please do like, share and subscribe to మన ఛానల్. It's me Parvathi.